For better experience, please rotate your mobile at 90 degrees.
నమస్తే DSC అభ్యర్థులారా, DSC preparation 2025కు స్వాగతం. అయితే ఈరోజు మనం చర్చించుకోబోయే విషయాలు ఏంటి అంటే, DSC నోటిఫికేషన్ వస్తుందా, నోటిఫికేషన్ వస్తే ఎగ్జామ్ జరుగుతుందా లేదా, ఎన్నిసార్లు వాయిదా పడుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇంకా GO 117 రద్దు మీద ప్రభుత్వం తీరు ఎలా ఉంది అనే విషయాలను కూడా మనం మాట్లాడుకుంటాం. అయితే అంతకంటే ముందుగా మన ఛానల్కు మీరు కొత్తగా వచ్చి ఉన్నట్టయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా AP DSC SGTకి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను PDF రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే మెథడ్స్, సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ SGT వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం 10 సబ్జెక్టులు, ఒక సబ్జెక్టు 20 నుంచి 25 పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి 125 పేపర్లు లేదా 250 పేజెస్లో మాత్రమే ఉంటాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, 250 రూపాయలకి అందుబాటులో ఉంటుంది. అంటే ఒక్కో సబ్జెక్టు 25 రూపాయలు మాత్రమే. అతి తక్కువ పేజెస్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేసుకోవచ్చు. పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలంటే మన ఛానల్లోని వీడియోస్ను ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకుని ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు కూడా రోజు జరుగుతూ ఉన్నాయి. ఇవి మీ టైంను వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు రోజువారీలు పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం మొదట GO 117 రద్దు గురించి మాట్లాడదాం. దీనివల్ల ఉపాధ్యాయ పోస్టులు ఎలా ఎఫెక్ట్ అవుతాయి అని నేను చాలాసార్లు ఇంతకుముందు వీడియోలో చెప్పాను. పిల్లలు ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్లోకి వెళ్ళే విధంగా ఈ ప్రక్రియ కొనసాగుతుంది అని చెప్పడానికి ఈరోజు వార్తాపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ బలాన్ని చేకూరుస్తుంది. GO 117 రద్దు చేయకుండా సవరణలు అంటూ తమకు అనుకూలంగా కొత్త నాటకానికి తెరలేపిందన్న విమర్శలు వస్తున్నాయి. సవరణల పేరిట మళ్ళీ ప్రైమరీ పాఠశాలలో 3, 4, 5 తరగతులను సమీప పాఠశాలలకు తరలించి మోడల్ ప్రైమరీ పాఠశాలలు చేయటం, ఇంకా 6, 7, 8 తరగతుల్లో 60 మంది విద్యార్థులు ఉంటేనే హై స్కూల్గా ఉన్నతీకరిస్తామన్న నిబంధనతో మిగిలిన యూపీ పాఠశాలను ప్రైమరీగా కుదించి పెద్ద ఎత్తున టీచర్ పోస్టులు మిగులు చూపించడానికి కుట్ర పన్నుతున్నారని ఉపాధ్యాయ సంఘాలు ఆరోపిస్తున్నారు. ఈ రకంగా పోస్టులు మిగులు చూపిస్తే కనుక ఖచ్చితంగా ఇంకా నోటిఫికేషన్ మళ్ళీ DSC notification వచ్చే అవకాశమే ఉండదు. ఎందుకంటే ఉపాధ్యాయులు మిగులుగా ఉన్నారు కాబట్టి ఇంకా అసలు అభ్యర్థులు మళ్ళీ అవసరం లేదు. రాష్ట్రంలో 17% పాఠశాలల్లో మాత్రమే 1 నుంచి 5 తరగతుల వరకు 60 మంది విద్యార్థులు, మిగిలిన పాఠశాలల్లో అంతకంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్నారనే సాకుతో ప్రభుత్వం కుట్ర కోణానికి తెరలేపిందన్న విమర్శలు ఉన్నాయి. అది విషయం. అంటే 17% మాత్రమే ఆ పాఠశాలలో మాత్రమే 60 మంది కంటే విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు. ఇంకా మిగిలిన పాఠశాలలో అన్నింటిలో కూడా తక్కువ మందే ఉన్నారు. కాబట్టి ఇంకా ఏ రకంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందో మనం ఊహించవచ్చు.
ప్రతి పంచాయతీ కేంద్రంలో ప్రైమరీ పాఠశాల అంటూ సమీప పాఠశాలల్లో 3, 4, 5 తరగతులను పాఠశాల యాజమాన్య కమిటీల ఆమోదంతో తరలిస్తున్నారన్న వాదనలు ఉన్నాయి. ఈ విధానాలతో పెద్ద ఎత్తున విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలల బాట పడుతున్నారు. ఈ రకంగా రాబోయే సంవత్సరంలో విద్యార్థులు పెరిగే అవకాశం లేదు. తర్వాత ఉపాధ్యాయులను పెంచే ఉద్దేశం కూడా ప్రభుత్వానికి లేదు. కాబట్టి నెక్స్ట్ DSC కేవలం రాజకీయ లబ్ధి కోసమే తప్పించి ఉపాధ్యాయులను నియమించాలి అనేటువంటి చిత్తశుద్ధి అయితే ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఇదే చివరి DSC అని అనుకుని కష్టపడాల్సిన అవసరం అభ్యర్థులందరికీ ఉంది. అయితే DSC నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అనే విషయం గురించి మనం ఆలోచించుకుంటే గత 2-3 రోజుల నుంచి జరుగుతున్న హడావిడి చూస్తుంటే వరుస కథనాలు రోజు వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఇక మీదట కూడా DSC గురించి నోటిఫికేషన్ల గురించి మీడియాలో వార్తలు ఊదరగొడుతూనే ఉంటారు. సో ఈ విషయాలన్నీ మనం గమనించిన తర్వాత DSC నోటిఫికేషన్కు రంగం సిద్ధమవుతుంది అని మనం అర్థం చేసుకోవచ్చు దీన్ని బట్టి. అయితే మనం గత DSC నోటిఫికేషన్లో చూసుకుంటే కనుక గమనించాల్సిన విషయం ఏంటంటే నోటిఫికేషన్ ఇవ్వడం పెద్ద గొప్ప విషయం కాదు. సో ఉన్న సమస్యల్ని పరిష్కరించకుండా నోటిఫికేషన్ ఇవ్వడం సమంజసం కూడా కాదు. ఇప్పటికే నోటిఫికేషన్ విషయంలో చాలా పరిష్కారాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చిత్తశుద్ధితో నోటిఫికేషన్ ఇవ్వాలి అని అనుకుంటే ప్రతి చిన్న సమస్యకి కూడా పరిష్కారం చూపి నోటిఫికేషన్ ఇవ్వాలి. అయితే ఇప్పుడు పరిస్థితి అలా అనిపించడం లేదు. ఖచ్చితంగా ఏడాదిలోపే మాట నిలబెట్టుకోవాలి అని చేసే ప్రయత్నమే, ఆ తాపత్రయమే కనిపిస్తుంది తప్ప ఇంకా వేరే ఏ ఉద్దేశము లేదు. అయితే నోటిఫికేషన్ ఇవ్వడం ఖచ్చితంగా పక్కా అని మనం అర్థం చేసుకోవచ్చు. అది ఈ వారంలో కావచ్చు లేదా ఏప్రిల్ 15 లోపల నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ నోటిఫికేషన్ మాత్రమే వస్తుంది. ఆ తర్వాత ప్రక్రియ మొత్తం అభ్యర్థుల చేతుల్లోనే ఉండబోతుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే వాయిదా పడడానికి కారణం కూడా అభ్యర్థులే అవుతారు. రాజకీయ చదరంగంలో DSC అభ్యర్థులు పావుల్లాగా మారిపోయారు ఎప్పుడో. నోటిఫికేషన్ ఇవ్వాలన్నా DSC అభ్యర్థులే, నోటిఫికేషన్ వాయిదా వేయాలన్నా కూడా DSC అభ్యర్థులే, వాళ్ళ చేతుల్లోనే ఉంది సిచ్యువేషన్ అనే విధంగా ఆ భ్రమను కలిగించే విధంగా పరిస్థితులు నడుస్తున్నాయి. కాబట్టి కొత్తగా కోర్సులు పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులు వాళ్ళ యొక్క న్యాయపరమైన కోరిక ఏంటి అంటే టెట్ కావాలి అనేది. సో ప్రభుత్వం ఈ కోరికను, ఈ అభ్యర్థనను పరిగణలోకి తీసుకుంటుందా లేదా, లేకపోతే అభ్యర్థులు ఏం చేస్తారా అనేది మనం భవిష్యత్తులో చూస్తాం. ఈ విషయంలో DSC నేపథ్యం గురించి తెలియని వారు కూడా అసలు జరుగుతుందా, ఎగ్జామ్ ఇప్పట్లో అయ్యేటట్టు ఉందా అని అనుమానించే విధంగా పరిస్థితి ఎందుకుందంటే, అభ్యర్థులు కొత్తగా కోర్సులు పూర్తి చేసిన వాళ్ళకి ఎదురుగా DSC ఉండి కూడా అందులో వాళ్ళు ఎగ్జామ్ రాసే అవకాశం లేకపోతే ఎవరికైనా ఈ అనుమానం పక్కాగా వస్తుంది. అయితే ఒక విషయం మాత్రం మనం చెప్పవచ్చు, ఆలోచించవచ్చు, ఇన్ని ట్విస్టులు ఏ నోటిఫికేషన్లో కూడా లేవు. అయితే అభ్యర్థులు ఇలాంటప్పుడు కొంచెం సంయమనంతో ఆలోచించాలి. ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో నోటిఫికేషన్ వచ్చింది అంటే వెంటనే మీరు ఫాలో అవుతున్న ప్రిపరేషన్ ప్లాన్ను మళ్ళీ మార్చుకొని ఫాస్ట్గా సిలబస్ను కంప్లీట్ చేయాలని ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి షెడ్యూల్కు అనుగుణంగా కొత్త ప్లాన్ను తయారు చేసుకోవడం అనేది వెంటనే చేయొద్దు. ఎందుకంటే నోటిఫికేషన్ రావడానికే 9 నెలల సమయం పట్టింది. కాబట్టి ఆ తర్వాత నోటిఫికేషన్ తర్వాత ఎగ్జామ్కి ఇంకెన్ని రోజులు సమయం పడుతుంది, ఇంకెన్ని నెలల సమయం పడుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ఎప్పుడేం జరుగుతుందో ఎవరు ఏం చెప్పలేరు. DSC exam విషయంలో అభ్యర్థులు పడినటువంటి మనోవేదన, కష్టాలు ఇవన్నీ ఇంకా వేరే ఏ అభ్యర్థికి రాకూడదు అనే పరిస్థితుల్లో అభ్యర్థులు ఉన్నారు. అయితే చూద్దాం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో భవిష్యత్తులో. ఇదండి విషయం. మరో రోజు మరో అప్డేట్తో ఉంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.